బాబీ సన్నీ ఉన్న గదిలో ఇలా చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరికీ మధ్యలో అయితే అడ్డంగా ఒక రెడ్ కలర్ టేప్ని అయితే పెడతాడు. అది చూసి అక్కడ ఉన్న సన్నీ అయితే ఏంటి బాబీ ఏం చేస్తున్నావు, టేప్ ఎందుకు ఇక్కడ వేసావు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే ఇవాళ నుండి నువ్వు అటువైపు నేను ఇటువైపు, నువ్వు ఇటువైపు రావడానికి వీల్లేదు, నేనైతే అటువైపు రాను, నేను కైలా ఇటువైపు ఉంటాను, నువ్వు ఒక్కడవే అటువైపు ఉండు, మా అమ్మకి కైలాకి తప్ప ఇంకెవరికి ఇటువైపు ఎలవ్ లేదు అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట వినగానే సన్నీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏం చేస్తున్నావు నువ్వు, అర్థమవుతుందా నీకు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, నేను ఏం చేసినా చెల్లుతుంది అని నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, అసలు నువ్వు టేప్ ఎందుకు ఇలా వేసావని చెప్పి సన్నీ బాబీతో గొడవ పడుతూ ఉంటాడు. ఇంతలో స్వర వాళ్ళ గదికి వస్తుంది. రాగానే అక్కడ ఉన్న టేప్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ అలా గొడవలు పడుతూ ఉంటే అది చూసి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక బాబీ అయితే నువ్వు ఇటు రావడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న సన్నీ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బాబీ ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఈ టేప్ నేను గుమ్మం దగ్గరే వేసి నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు అని చెబితే ఏం చేస్తావు అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి సన్నీ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో సన్నీ ఒక్కసారిగా భయపడిపోతాడు. ఇక స్వర అయితే సన్నీ మీద కోప్పడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సన్నీ, అసలు బాబీతో ఇలా మాట్లాడవచ్చా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ స్వర సన్నీని తిడుతూ ఉంటుంది. అది చూసి సన్నీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు స్వర అమ్మ నన్నే అపార్థం చేసుకొని నన్నే ఎందుకు తిడుతున్నారు, ఒకసారి బాబీ కూడా బాబీ ఏం చేశాడో కూడా తెలుసుకోండి అని చెప్పి సన్నీ అంటూ ఉంటాడు. దాంతో స్వర అయితే ఇక చాలు ఆపు సన్నీ, నీ కారణంగానే ఈ గొడవలన్నీ అని చెప్పి స్వర సన్నీతో అంటుంది.